ఆమె
ఇది అక్క దాన్ని ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేయి దాన్ని.
అరే ఇక్కడ మనం పడతాం, మనం పడాలి.
పోయింది, ఎవరు పట్టించుకుంటలేరు. చూడండి మరి పిల్లల్ని పంపించాలంటే భయం, మాకు ఇంట్లోకి వెళ్ళి పిల్లల్ని పంపించాలంటే భయం భయం అవుతున్నది. పిల్లల్ని కూడా పంపిస్తలేము. పొద్దున్న నుంచి రాత్రి వరకు ఎంతగానో కాపలా కాస్తాం పిల్లలకు.
పిల్లలు సాయంత్రం ఆడడానికి వెళ్తారు కొంచెం స్కూల్కి వచ్చినాక.
చూడండి మరి ఏదానికని ఎంతగానో పట్టుకుంటాం పిల్లల్ని. ఇట్లా ఆడుకొని ఇస్తలేరు పిల్లల్ని బయట.
స్కూల్ అంటే
స్కూల్లో మస్తున్నాయి మరి, స్కూల్ గురించి కూడా వస్తున్నారు ఈ ఏరియాలో మొత్తం స్కూల్ పిల్లలు వస్తారు, ఈ ఇంటి దగ్గర ఆడుకునే పిల్లలు ఉంటారు, అందరు పిల్లలు ఉంటారు. దాని గురించి చర్య తీసుకుంటే బాగుంటుంది చూడండి.
చర్య తీసుకోవడం లేదు.
చర్యలు తీసుకోవాలి. ఏమో చెప్పుడు అంటాం మేము, అంటే సరే అంటారు, మళ్ళీ మాకేది ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు మాకు.
మీడియా అన్నలు మీరు ఒక్కసారి చూడాలి. మనం గత కొన్ని రోజులుగా ఎన్నన్న మార్లుగా ఈ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు అందరికీ కూడా నేను దృష్టికి తీసుకుపోయి ఎంత ఒత్తిడి తెచ్చినా కానీ ఈ సమస్య పట్ల పరిష్కారం చూపకపోవడం బాధాకరం. ఆ చూపకపోవడం వారి యొక్క నిర్లక్ష్యం, వారి యొక్క ఇర్రెస్పాన్సిబిలిటీ. ఇవాళ ఇద్దరు పిల్లలు కుక్క కాటుకు, ఇంకొక స్కూల్లో కూడా పిల్లగాడు, ముగ్గురు పిల్లలు ఇవాళ కుక్క కాటుకు గురైన పరిస్థితి.
ముగ్గురు, ఒక స్కూల్లో ఒక పిల్లగాడు ఉన్నాడు.
నిన్నగాక మొన్న మనం ఇవతల గల్లీ కాకుండా అవతల గల్లీనే అబిద్ భాయ్ అన్న గారిని మనం పరామర్శించడం జరిగింది. మొన్ననే శివరెడ్డిపేటలో పరామర్శించడం జరిగింది. ఈ అల్లా మీడియా అన్నలు మీ మీడియా గ్రూప్లలోనే నేను చూసిన ఒక పేద రైతు, ఒక ఆడవిల్ల ఆమె యొక్క జీవన ఉపాధి అయిన ఆమె కోల్పోవడం జరిగింది. తన మేకలను మొత్తం కోల్పోతే, ఆమె ఒక మనిషి చచ్చిపోతే ఎంత బాధపడుతుందో, తన జీవన ఉపాధి కోల్పోయినందుకు కూడా తను అంత బాధ బాధపడుతున్న వీడియోలు కూడా మనం చూస్తూ ఉన్నాం. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, ఈ అల్లా మరి ఎందుకొరకు మీరు చర్యలు తీసుకుంటలేరు, ఎందుకొరకు మీరు మౌనంగా పాటిస్తూ ఉన్నారు, దేని కొరకు అని కూడా నేను అడుగుతా ఉన్నా. ఈ అల్లా నేను ఇంత ఇంత ఇన్ని మార్లుగా ఆర్టికల్ ట్వంటీ వన్ లోపల ఉన్న right to liberty, right to protection of life దెబ్బతింటా ఉన్న పరిస్థితి ఉన్నది. ఈ అల్లా మనం ఈ వార్డు వరకు వస్తే, మనం జిల్లా లోపల ఈ వార్డు వరకు వస్తే, ఈ వార్డు లోపల నాలుగు స్కూళ్ళు ఉన్నాయి. ఒక సంకల్ప్ స్కూలు, వైష్ణవి స్కూలు, లేకపోతే ఒక గీతాంజలి స్కూలు, ఒక నాగార్జున స్కూలు. ఈ నాలుగు స్కూళ్ళు కూడా ఈ వికారాబాద్ నియోజకవర్గంలోనే అతిపెద్ద స్కూళ్ళుగా ప్రసిద్ధి చెందినాయి, మీ అందరికీ తెలుసు. ఇంకొక విషయం చూసుకుంటే ఈ వికారాబాద్ జిల్లా లోపలనే, ఈ వికారాబాద్ నియోజకవర్గం లోపల ఉన్న రెండు పెద్ద టెంపుల్స్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కావచ్చు, అయ్యప్ప టెంపుల్ కావచ్చు, ఇదే వార్డు లోపల, ఇదే కాలనీ లోపల ఉండడం జరిగింది. అదేవిధంగా ఒక పెద్ద చర్చ్ ఉండడం జరిగింది. మరి ఇన్ని అంటే రోజు వికారాబాద్కి సంబంధించిన నియోజకవర్గంకి సంబంధించిన ఎంతైతే పాపులేషన్ ఉందో ఆ పాపులేషన్లో రోజు ఇరవై ముప్పై పర్సెంట్ పాపులేషన్ ఈ కాలనీలకు వస్తున్న పరిస్థితి ఉంటుంది. మరి అటువంటి కాలనీ లోపల చిన్నపిల్లలు తిరుగుతారు, పెద్ద మనుషులు తిరుగుతారు, మహిళలు తిరుగుతారు. అందరు తిరుగుతుంటే కూడా అందరూ కూడా భయాందోళనలకు చెందుతున్న పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఇంతకుముందు ఆంటీ గారు కూడా మాట్లాడిన పరిస్థితి నేను చూపిస్తా ఉన్నా. మరి ఇన్ని జరుగుతుంటే కూడా ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది, అదేవిధంగా అధికారులు ఏం చేస్తారా ఉన్నారు అని నేను అడుగుతా ఉన్నా. మరి కలెక్టర్ గారు మీరు ఎందుకు మీరు మీరు ఎందుకు మౌనంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను మీడియా అన్నల ద్వారా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు మీరు ఏం చేస్తూ ఉన్నారు? నేను ఎన్నిసార్లు మీకు రిప్రజెంటేషన్స్ ఇచ్చినా, కలెక్టర్ గారు మీకు ఎన్నిసార్లు నేను రిప్రజెంటేషన్ ఇచ్చినా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలకు నేను ఎన్నిసార్లు చెప్తా ఉన్నా, మరి ఎందుకొరకు మీరు మౌనంగా ఉన్నారు? మరి దేని కొరకు మరి ప్రజలు ఇబ్బంది పడుతుంటే మీరు ఏం చేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా. కాబట్టి తక్షణమే ఈ అల్లా నేను ప్రభుత్వాన్ని కానీ అదేవిధంగా జిల్లా కలెక్టర్ కానీ నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇరవై ఐదు వేల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా ఇలా పెద్ద ముళ్ళ ఆ రైతు ఆ అమ్మకు మీరు ఖచ్చితంగా ఆ లాస్ని బేర్ చేయాలని నేను ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. నేను ఇంకొక విషయం, మీరు ఇదే విధంగా ఇదే విధంగా కొనసాగితే దీనికి భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నా. హెచ్చరిస్తూ నేను ఇంకొక విషయం, మరి నేను కలెక్టర్ గారికి మీడియా అన్నల ద్వారా నేను చెప్తా ఉన్నా, కలెక్టర్ గారు మరి నీకు మీకు నా లాంగ్వేజ్ అర్థమవుతలేదా, లేకపోతే మా మీడియా అన్నలు ప్రసారం చేస్తున్నది మీరు చూస్తలేరా, లేకపోతే మీ నిర్లక్ష్యం ఏంది, మీకు లాంగ్వేజ్ అర్థం కాకపోతే కూడా చెప్పండి, నేను మీ భాషలో చెప్పమంటే కూడా నేను చెప్పగలుగుతా, మరి ఇదేంది సార్ అని నేను అడుగుతా ఉన్నా. I'm requesting you sir, demanding you sir, please take the necessary action and save the people from the street dogs. And immediately you have to announce, you have to show your responsibility, you have to announce the ex gratia amount to the every victim who were all injured with the dogs అని కూడా నేను వారికి చెప్తా ఉన్నా. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోండి. నేను ఇంకొకసారి చర్యలు తీసుకోకపోతే వికారాబాద్ లోపల అతిపెద్ద ర్యాలీ కూడా తీస్తాం, అతిపెద్ద నిరసన కార్యక్రమం చేపిస్తామని కూడా హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.